నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా మన్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాము. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి గ్రామంలో ముఖ్యంగా మొదటి ఫేస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన లలిత గారు అయితే బరిలో ఉండబోతా ఉన్నారు. సో స్థానికంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్, గతంలో కొద్ది స్వల్ప మెజార్టీతో మిస్ అయిన శ్రీనివాస్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే అసలు సర్పంచ్ కావాలనే ఆలోచన వారికి ఎందుకు వచ్చింది, సర్పంచ్ అయిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దామనుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు నిన్నటికి ఎగ్జాక్ట్లీ 2 ఇయర్స్ కావస్తున్నది. ఈ రెండేళ్లలో గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు, ఇలా పలు అంశాలపైన వారితో మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉన్నారన్నా? బాగున్నారా?
బాగున్నాం. బాగున్నారా మీరు?
సో ఎస్, ఇంత బిజీ టైంలో కూడా టైం ఇచ్చినందుకు వెరీ థ్యాంక్ఫుల్ అన్న.
ఓకే అండి, thank you మీరు ఇక్కడ వచ్చినందుకు.
సో ఫస్ట్ మనం మాట్లాడుకుంటేనా, ఎప్పటి నుంచి మీరు పొలిటికల్గా, ఎప్పటి నుంచి అసలు మీ ఫ్యామిలీ కూడా పొలిటికల్గా ఉన్నారా, ఎప్పటి నుంచి మీ
ఫ్యామిలీ అని ఏం కాదు, మనమే 2015-16 నుంచి కంటిన్యూ అవుతున్నాము. రేవంత్ అన్న 2018లో కంటెస్ట్ చేసినప్పుడు ఫుల్ టైం మనం ప్రచారంలో భాగంగా పాల్గొన్నాం. అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నాము. మనము 2019 జనవరిలో ఎలక్షన్లో కూడా లాస్ట్ టైం కంటెస్ట్ చేసాం. అప్పుడు స్వల్ప మెజార్టీతో తేడాతో ఓడిపోయాము. అధికార పార్టీ అటు అని జనాలు ఆ విధంగా ఆలోచన చేసి వేశారు.
ఆయన కూడా పెద్ద మార్జిన్ కాదు కదా, ఏదో చిన్న మార్జిన్తో మిస్ అయ్యారు.
కాదు, కాదు, కాదు. ఆ విధంగా ఆలోచన చేసి వాళ్ళ సైడ్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ రావడం, ఇప్పుడు ఎలక్షన్స్ రావడం, మళ్ళీ ఇప్పుడు మాది మహిళ అయింది రిజర్వ్ కాబట్టి మా వదిన గారు పెట్టాము, వదినేమో లలిత అని, వాళ్ళ ద్వారా నేను కంటెస్ట్ చేస్తున్నాను.
అవును. సో మీ వదినమ్మ. సో లాస్ట్ సార్ అయితే మిస్ చేసుకున్నారన్న.
అవును,
సో అది అధికార party, so whatever it may be, so your అయితే you lost.
అవును, Loss.
So అయిన తర్వాత పరిణామక్రమంలో సో మళ్ళీ అప్పటి నుంచి కాంగ్రెస్లోనే ఉన్నారు, పార్టీలు ఎక్కడైతే మారలేరు.
కంటిన్యూ మేము కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉంటే అక్కడ, అంటే రేవంత్ రెడ్డి గారు విధేయుడు అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉంటే అక్కడే ఉన్నాము. అనుకోవచ్చండి.
ఎందుకు రేవంత్ రెడ్డి గారిని అంతలా నమ్మడానికి కారణం ఏంటి?
అవును, మేము ఆయన మీద ఆధారపడే ఉన్నాము కాబట్టి ఆయనతో పాటే జర్నీ చేస్తున్నాం మేము ఎప్పటి నుంచి అయినా. కంటిన్యూ ఆయన ఆలోచన విధాలకు తగ్గట్టుగానే మేము రాజకీయాల్లోకి వచ్చాము.
సో లాస్ట్ సారి కంటెస్టెడ్ చేసి మిస్ అయిన తర్వాత ఏమన్నా గవర్నమెంట్ అయితే లేదు, సో 5 ఇయర్స్ లేదు.
లేదు, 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 5 ఇయర్స్ లేదు, లేదు.
రేవంత్ రెడ్డి గారు కూడా మల్కాజ్గిరి వెళ్ళిపోయారు.
మేము అపోజిషన్లో ఉన్నాం, చాలా కేసులు ఎదుర్కొన్నాం, అలానే ఫైట్ చేసాం, ధర్నాలు రాస్తారోకలు ప్రభుత్వాల పైన చేసినాం, పోరాటం చేసినాం. మళ్ళీ 23లో గవర్నమెంట్ వచ్చింది.
లేదు సినానా, ఇప్పుడు 2018-19 ఆ టైంలో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారు.
అవును, మల్కాజిగిరి.
సో షిఫ్ట్ టు మల్కాజ్గిరి. అక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత మీరు ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారా?
ఎదుర్కొన్నాం కదా, చాలా ఎదుర్కొన్నాం.
ఎట్లా ఏ విధంగా ఫేస్ చేసారన్న?
ఇక అవతల టార్చరు,
అంటే మీ వ్యక్తిగతంగా గొడవల కోసమా, జనాల కోసం
పొలిటికల్గానే, పొలిటికల్ని కూడా వ్యక్తిగతంగా దూషించడాలు చేసిండ్రు, వ్యక్తిగతంగా ఇళ్ళ పైకి రావడాలు చేసిండ్రు, అవన్నీ ఎదుర్కొన్నాం.
అంత కక్ష సాధింపు?
ఏది చేసినా ఊర్లోనే ఉన్నాం, నిలబడ్డాం, రాజకీయాలే చేసినాం. రాజకీయాలు ఒక విలువలతోనే కూడుకున్న రాజకీయమే చేసినాం, కానీ చిల్లరగా అటు ఇటు వాళ్ళలాగైతే చేయలేదు.
అంటే మీ పైన కేసులు కూడా పడ్డాయి, ఎన్ని పడ్డాయనా?
పడ్డాయండి.
ఎన్ని వచ్చినాయి?
307 కట్టించిండు వచ్చి నరేందర్ రెడ్డి గారు.
అప్పటికప్పుడు 307 చెప్తే మళ్ళీ రేవంత్ అన్న దగ్గరికి వెళ్తే ఈ జడ్జి గారు కూడా తిట్టి దీన్ని ఏముంది అని మీరు ఒక సైడ్ అయ్యేది మా ఫ్యామిలీ మొత్తం ఒక 13 మెంబర్స్ మీద చేశారు. ఒక కక్ష సాధింపు ఈ రోజుకి ఉన్నాయి.
బాబా, టోటల్ ఫ్యామిలీని ఇరికిచ్చారా?
ఫ్యామిలీనే ఎక్కించారు.
అంటే ఎటువంటి విషయాల్లో ఇరికించే ప్రయత్నం చేశారు?
అంటే గవర్నమెంట్ ట్రాక్టర్తోనో వాళ్ళు ఇసుక కొడుతున్నారు.
ఓ
అంటే వాళ్ళ కాంట్రాక్ట్ అనేది ఒక సీసీ రోడ్డు వేయాలనుకుంటే మీకు ఇటు ఇసుక అన్ని కానీ అన్ని లేబర్ ఛార్జెస్ కానీ అన్ని కలిపే ఇస్తారు ఇంక్లూడ్గా.
ఓ
గవర్నమెంట్ మనకు గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు వచ్చినాయి కదా, ఆ దాంతో ఆయన వాడుతుంటే ప్రైవేట్గా, అది ప్రైవేట్గా వాడొద్దు కదా అన్న దాని మీద మనం ఇచ్చి చేసినాం.
ఓ ప్రైవేట్గా
దాని మీద చేస్తే నా ఇష్టం నేను సర్పంచ్ని అన్నట్టుగా బిహేవియర్ చేసి మా పిల్లల పైన ఇష్టానుసారంగా తిట్టడం అలాంటివి చేస్తే అది పద్ధతి కాదు ఇది అంటే దానిపైన ఎక్కువ చేసారు.
అదే వాయిస్ రేజ్ చేసి
ఇక మన ఇళ్ళ చుట్టూ తిరగడం, కొడదామని చేయడం, ఇది అని చేయడం, దాని మీద ఇష్యూ అయితే ఒకరోజు మాట్లాడదామని పిలిచి ఇష్యూ చేశారు. ఇంకా దాని మీదనే మన పైన అప్పుడే ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉన్నారు. ఇమీడియట్లీ వచ్చి 307 చేయడం అది అని చేయించాడు. చేయించినాడు. ఈ రోజుకి దాన్ని జడ్జి గారు కూడా తిట్టి ఒక సైడ్ 307 ఎట్లా చేస్తారు, వాళ్ళ పైన కేసు ఎందుకు కట్టలేదని చెప్పి కొడంగల్ ఆల్టరేషన్ చేశారు. మామూలుగా ఇప్పుడు కేసు నడుస్తుంది.
నడుస్తుంది. సో అంటే మొత్తం ఎన్ని కేసులు అంటారు మీ పైన?
మా పైన ఒక 4-5 కేసులు కట్టారు. ఇప్పటికీ ఒక మూడేమో అయిపోయినాయి, ఇంకో ఇది ఒకటి ఉంది నడుస్తుంది.
ఈ 307 ఒకటి నడుస్తుంది.
307 ఆల్టరేషన్ 304 అయింది.
సో ఎట్లా అంటే ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఎందుకులే ఈ పాలిటిక్స్ ఇక మనం ఆలోచన చేయలే.
అట్లా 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 ఏం లేదన్న, అట్లా ఎప్పుడు చేయలేదు. మేము ఎంపీటీసీ ఓడిపోయినాం, సర్పంచ్ ఓడిపోయినాం, అయినా నిలబడ్డాం జనాల కోసం. ఈ రోజుకి 2023 గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఎన్నో విధాలుగా సేవలు చేసినాం ప్రజలకు.
మీరు వెంబడే సర్పంచ్ ఓడిపోయారు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఎంపీటీసీ పోటీ చేసారు.
ఎంపీటీసీ చేసినాం.
అంటే మళ్ళీ అంత గవర్నమెంట్ లేదు, అంత ధైర్యం ఎట్లా చేసేది?
లేదు ఇక చేయాలనుకున్నాము. ఇక రేవంత్ అన్న కోసం ఏదైనా చేయాలనిపించింది, నిలబడాలి అట్లనే.
సో పార్టీని నిలబెట్టాలనుకున్నారు.
ఇంకా మాకు 3 గ్రామ పంచాయతీలు ఉండే, దుప్పటిగట్టు, అల్లీపూర్ మాది. అప్పుడు ఎంపీటీసీ చేసాం. అప్పుడు తక్కువనే పోయాం.
సో ఇట్లా మీకు ఇబ్బందికర పరిస్థితులు అధికార పార్టీ నుంచి ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు పార్టీ అండగా ఉన్నదా?
ఉన్నది, చాలా ఉన్నారు. తిరుపతి అన్న కానీ రేవంత్ అన్న కానీ చాలా అండగా ఉన్నారు.
సో తిరుపతి రెడ్డి సో వాళ్ళ సపోర్ట్తో ముందరికెళ్ళారు.
వాళ్ళ సపోర్ట్తోనే ఇప్పటికీ
సో మీరు మీలాంటి నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వల్ల సో ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం కుర్చీలో అయితే ఉన్నారు.
ఉన్నారు.
సో మరి గవర్నమెంట్ వచ్చి 2 years కావస్తుంది.
అంటే మేము అదే అంటున్నాం, జనాలకి అప్పీల్ చేసేది ఏంటంటే మేము మా కార్యకర్తలకు కానీ పబ్లిక్ కానీ అక్కలకు, అవ్వలకు, తాతలకు అందరికీ మేము మన ఫ్రెండ్స్ కానీ యువత కానీ ఎవరికైనా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే. ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే మనం ఇన్ని రోజులు ఒక 70 సంవత్సరాల క్రితం నుంచి కూడా మనకు ఒక మంత్రి పదవి కూడా లేదు కొడంగల్కి. ఈరోజు రాక రాక మనకు 2023లో అవకాశం వచ్చింది. ఎప్పుడు రేవంత్ అన్న చెప్పేది, అవకాశం వచ్చినాడు మాత్రం నీకు పదింతలు చేసి పెడతాం మీ ఊర్లో అని చెప్పేది.
ఆ విధంగా ఆలోచనతోనే ఉన్నాడు అన్న. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలనేదే మా ఆలోచన.
సో మరి రెండేళ్లలో ఏమేమి చేశారన్న, ఏ విధంగా సద్వినియోగం?
2 సంవత్సరాల్లో మేము ఒక 70 నుంచి 80 లక్షల వరకు చేసినాం అన్న. మన కడ స్పెషల్ ఆఫీసర్ వెంకరెడ్డి సార్ ద్వారా తిరుపతి రెడ్డి సార్ దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా చేసినాము. ఎందుకు ఈరోజు చెప్తున్నామంటే వాళ్ళందరి పబ్లిక్కి తెలుసు చేసిన ఎవిడెన్స్తో సహా ఉన్నాయి, ఏమేమి ప్రొసీడింగ్లు ఏమేమి చేసినామని.
ఇంత చిన్న ఆమ్లెట్కు 70 నుంచి 80 లక్షలు వితిన్ 1.5-2 ఇయర్స్లో ఎట్లా అంటే ఎట్లా తీసుకురాగలిగారు?
అంటే మనం కడ స్పెషల్ ఆఫీసర్ దగ్గర గట్టిగా ఉండి మాట్లాడి, అన్న మా గ్రామం వెనుకబడి ఉన్నది, సీసీ రోడ్లు బాగాలేవు, అండర్ డ్రైనేజ్ బాగాలేదు, ఆ సిస్టమ్ అంతా డెవలప్ చేసుకోవాలి మేము, మాకైతే ఇవ్వాల్సిందే నాన్న అని చెప్పి గట్టిగా కూర్చొని తీసుకున్నాం. ఇంకొక 70-80 లక్షలు ఇప్పుడు అండర్ డ్రైనేజ్ కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసినాం, ఇచ్చినాం. అవి దాంట్లో కూడా రేపో ఎల్లుండే ఈ ఎలక్షన్ కూడా రాకపోతే ప్రొసీడింగ్ వచ్చేది. 2-3 రోజుల్లో ప్రొసీడింగ్ వస్తుంది.
సో ఏం చేశారు ఈ 2 ఇయర్స్లో మన్నాపూర్లో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఒకటి 20 lakhs bit ఒక సీసీ రోడ్ వేసినాం. ఇంకొకటి సిఆర్ఆర్లో ఒక 20 lakhs under drainage CC road వేసినాం. ఇప్పుడు ప్రజెంట్లీ వర్క్ నడుస్తున్నాగానే మాకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇంకొకటి CC road and drainage ఇవే 60.
okay.
స్కూల్ వర్క్ చేసినాం ఒక 7 lakhs, school compound వాళ్ళు రిపేర్ వర్క్స్ అమ్మ ఆదర్శ కింద అదొక 7 లక్షలు.
అదే
ఒక లైట్ తెచ్చినాం. ఈ రైతులకైతే ఇబ్బంది లేకుండా ఎవరికి ఓవర్లోడ్ ఉన్న ఒక 10 ట్రాన్స్ఫార్మర్స్ ఇప్పించినాం. ఈ సిఎంఆర్ఎఫ్ చెక్స్ అంటే హాస్పిటల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎల్ఓసీలు కానీ సిఎంఆర్ఎఫ్ ఒక 20 దాకా ఇప్పించినాం ఇప్పటికి. ఈరోజు ఎవరికి ఉన్న ఏ పార్టీ అని చూడలేదు, పార్టీలకు అతీతంగా ఎవరు ఇబ్బందులు ఉన్నా వాళ్ళకు సహకరించినాం,
అదే ఎవరికి అవసరం ఉన్నా వాళ్ళకు పార్టీలకు అతీతంగా. సో ఈ కార్యక్రమాలు అయితే చేసారు. సో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మేజారిటీ
చేసినాం. ఇందిరమ్మ ఇల్లు మాకు మండలికి 208 200 ఎంతో మాకు వచ్చినాయి. దాంట్లో మేము డివైడ్ చేసుకుంటే ఊరికి 15, 16 వచ్చినాయి. మేము ఒక 15 పెట్టినాం. 15లో మావి ఒక 13 ప్రొసీడింగ్ వచ్చేసినాయి, రన్ అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఫేజ్లో ఎక్కువ ఇస్తామని చెప్పారు మాకు.
ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో ఇల్లు వచ్చిన వాళ్ళు ఓకే సాటిస్ఫై ఉన్నారు.
సాటిస్ఫై ఉన్నారు.
ఇల్లు రానోళ్ళది ఏంటంటే నెక్స్ట్ ఫేజ్లో ఇల్లు వస్తాయా, వస్తే ఎన్ని వస్తాయి,
వస్తుంది. ఆల్రెడీ వెరిఫికేషన్ కూడా చేసి పంపించినాం మేము ఆల్రెడీ. మళ్ళీ ఇంకొక మళ్ళీ 20 పెట్టినాయి, 20 వస్తున్నాయి.
సో ఎన్ని తీయగలుగుతున్నారు అన్న?
మళ్ళీ కూడా వెరిఫై కూడా అయిపోయింది ఆల్రెడీ.
సో ఆల్రెడీ వెరిఫై కూడా అయిపోయిందా?
మళ్ళీ ఇవి ఒక 11 ఇచ్చినాము.
ఎంత? 10.
దీనికి యాడ్ చేసి ఇంకా 9 ఇచ్చేసారు అని చెప్పారు ఒకేసారి.
సో 10 ఉన్నట్టున్నాయి కదా ఇవి.
ఇవి 11 ఉన్నాయి.
అలా 10. 10 పాత యొక్క 14 ఫస్ట్ ఫేజ్.
15, 15.
సో బిల్స్ కూడా వస్తూ ఉన్నాయా?
వస్తున్నాయి. బేస్మెంట్ లెవెల్ బిల్స్ అయిపోయినాయి ఆల్రెడీ.
సో సెకండ్ ఎలక్షన్ కూడా అయినప్పుడే సెకండ్ విడత తీసుకొచ్చి మీరు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
ప్రతి నిరుపేదకి ఇల్లు వస్తుంది. మనకి ఇంకా ఇంచుమించు 3 విడతలన్నా ఇంకా 50 నుంచి 60 ఇల్లు వస్తాయి. ఎవరైనా కట్టుకోవచ్చు.
సో ఊర్లో
ఏ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు.
ఇంకా మనకు కొద్దిగా మద్దతు ఇస్తే ఇంకా చాలా బాగుంటుందని నేను ప్రజలకు అప్పీల్ చేస్తున్నాను.
సో ఓకే, సో మీరు చేసిన డెవలప్మెంట్ ఇది అంటే గవర్నమెంట్ ఫామ్లో ఉన్నందుకు ఈ 2 ఇయర్స్లో. మరి రేపు గెలిచిన తర్వాత ఇక్కడున్న స్థానికులు మీరు స్థానిక సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నది మీకు, ఏ వార్డు కావచ్చు, ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నది.
అవును. అవును. అవును.
రేపు గెలిచిన తర్వాత మన్నాపూర్కి ఏం చేస్తారు? మీ దగ్గర ఏదైనా మేనిఫెస్టో ఉందా?
అంటే ఉంది. ఉంది. ఒక ఐడియా ఉంది.
చెప్పండి.
ఏముంది అంటే ప్రస్తుతానికి మాకు టెంపుల్ ఒకటి శిథిలావస్థకు వచ్చింది, హనుమాన్ టెంపుల్. అదొకటి ప్రపోజల్ ఇచ్చినాం ఆల్రెడీ సార్. సీఎం ఆఫీస్ నుంచి కూడా మనకు మెసేజ్ వచ్చింది, ఫార్వర్డ్ అయింది కూడా. అదొక 50 లక్షలు ఇస్తా అన్నాడు అన్న. సరిపోదు అన్న అంటే సరే దాన్ని పెంచి చూద్దాంలే అని ఒక ఎలక్షన్స్ అయిపోయి ఫిబ్రవరి అట్లా చేసేద్దాం, ఎస్టిమేషన్ వేపిస్తా పంపిస్తా ఎండోమెంటల్ అని చెప్పింది.
ఎస్టిమేషన్ వేసి.
అదొకటి కంప్లీట్ అవుతుంది. ఇంకొకటి ఏంది, సిస్టమ్ మొత్తం అండర్ డ్రైనేజ్, ఎటు వెళ్ళిపోలే మాకు ఇక్కడ బాగుంటుంది, దాన్ని కలిపేసేయాలని చెప్పి అవి మొత్తం ఎస్టిమేషన్ వేసి ఇచ్చేసినాం. ఇది ఒకటి అయిపోతుంది. మనకి ఇవన్నీ గ్రామ పంచాయతీలో సాధ్యం కాదు, ఓన్లీ సీఎం ద్వారా కడ ఆఫీస్ నుంచి సాధ్యమవుతాయి. ఈ విధంగా చేద్దాం అనేది ఒక ప్లాన్ ఉంది. ఇంకొకటి ఇక్కడ వాగు దగ్గర మాకు అంత బాగలేదు ఆ సైడ్ అంతా. అక్కడ ఒకటి రిటర్న్ వాల్స్ అక్కడ సైడ్కి వేసి మొత్తం అది లెవెల్ చేసి పార్క్ చేద్దాం అనుకుంటున్నాం. అదొక విధానం ఉంది. ఇంకొకటి క్రీడా ప్రాంగణం పెట్టినాం మనం, దానికి మొత్తం ప్లే గ్రౌండ్, క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఏదైనా చేయాలని యువత కోసం అదొకటి ప్రపోజల్ ఇచ్చినాం.
ప్లే గ్రౌండ్
మన మినిస్టర్ గారికి ఇచ్చినాం, శ్రీహరి గారికి, అప్పుడు స్పోర్ట్స్ మినిస్టర్, సీఎం గారికి దృష్టిలో ఉంది, చేద్దాము అన్నాడు. అదొకటి. ఇంకా ఇదే కాకుండా ఈ టెంపుల్స్ ఇంకొకటి మనకు ఒక వేరే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక బాగా చందాలని కాదు, పవిత్రమైన ప్లేస్లో ఒకటి అడిగారు, అది కూడా చేద్దామని మొన్ననే మేము కొబ్బరికాయ కొట్టేసినాము.
చందాలు.
అదే రమేష్ రెడ్డి మేము వెళ్ళి అది కూడా అయిపోతుంది. అదొక విజన్ ఉంది మాకు. ఇంకా ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవడం, యువతకు ప్రోత్సహించడం.
సో
ఒకటి గ్రంథాలయం కూడా అప్పీల్ చేసినాం పై గ్రంథాలయ చైర్మన్ గారికి, చేద్దామన్నారు. ఇంకా ఒకటి ఏముంది, ఇంకా బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి ఆల్రెడీ అయిపోయింది, ప్రొసీడింగ్ ఉంది, ఇస్తున్నారు. ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి
సో ఈ ఎలక్షన్ కూడా అయిపోతే ఈ పెండింగ్స్ ఆల్మోస్ట్ ప్రొసీడింగ్ రెడీ ఉన్నాయన్నీ స్టార్ట్ అయిపోతాయి.
క్లియర్ ఆల్మోస్ట్ 6 months 8 months లోపల అయిపోతాయి మొత్తం వర్కే స్టార్ట్ అయిపోతాయి. స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి ఉన్నాయి. ఇప్పుడు మనకు ఒక 33 lakhs ఇవన్నీ ఆల్రెడీ చేసి ఇచ్చేసి అయిపోయింది కడా నుంచి.
కాడ నుంచి.
ఇవి రెడీగా ఉన్నాయి ఫండ్స్ కూడా మనకి, ఇవి స్టార్ట్ చేయమని చెప్పేశారు వర్క్స్ కూడా అయిపోయిన తర్వాత అండర్ డ్రైనేజెస్ మొత్తం ఊరు మొత్తం అండర్ డ్రైనేజ్ సిస్టమే చెప్పేసినాం సార్, అదే ఓకే చేసేయమని మనం మొత్తం.
సో అదే ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఇవన్నీ. అదే అదే. సో ఈ డెవలప్మెంట్ సాధ్యమైనంత వరకు మీ దగ్గర ఒక విజన్ తోటి అయితే ముందరికి వెళ్తా ఉన్నారు.
కంపల్సరీ ఎంత ఎంత బడ్జెట్ అయినా సరే ఇస్తాను సార్.
సో గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి. సో ఇప్పుడు మెయిన్గా ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో సీఎం కాన్స్టిట్యున్సీ ఎస్పెషల్లీ, అదేవిధంగా ఆపోనెంట్ పార్టీ నుంచి ఒక బలమైన లీడర్స్ అయితే ఉన్నారు.
అవును, ఉంటారు ఉన్నారు.
కావడంతో మొత్తం నియోజకవర్గం మొత్తం సో ముఖ్యంగా మండల వ్యాప్తంగా ఇటువైపు చూస్తూ ఉన్నారు, మన్నాపూర్లో ఏం జరగబోతుంది ఏంటిది అనే విధంగా. సో రేపు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి మీరు కాబట్టి సో జనాల లోపలికి ఈ విషయాన్ని ఎట్లా తీసుకెళ్తా ఉన్నారు?
జనాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారండి, ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్.
ఎందుకు అంటే ఒక సీఎం గారు ఉన్నారు, సీఎం దగ్గర ఈయన చాలా దగ్గరగానే ఉంటారు, ఆల్రెడీ చేస్తున్నారు వర్కులు. ఇంకా చేసేది కూడా వాళ్ళకు అర్థమైపోయింది. చేసుకోవాలి, మన ఊరు డెవలప్మెంట్ చేసుకోవాలి. ఎన్నో బీటీ రోడ్లు వేస్తున్నాము. ఒక ఊరు నుంచి ఒక ఊరికి లింక్స్ అవుతున్నాయి, పొలాలకు అయిపోతున్నాయి. ఒక ఇక్కడ 9 కోట్ల బ్రిడ్జి మాకు అలీపూర్ ఇక్కడ చిన్న గ్రామ పంచాయతీ అవతల అది ఒకటి ఇచ్చిండ్రంటే సీఎం గారికి ఒక విజన్ ఉంది, ఈ ఊరి మీద డెవలప్మెంట్ చేసుకోవాలి వీళ్ళు, వీళ్ళకి ఇవ్వాలని. ఆయన దగ్గర దగ్గరగా ఉంటాం కాబట్టి కంపల్సరీ మేము ఎన్ని కోట్లైనా పెట్టగలుగుతాం ఊరి మీద. కానీ అదే గ్రామ పంచాయతీ మీద అయితే ఒక 30 40 ఎంత వస్తుందో తెలియదు. సంవత్సరానికి వస్తే 4 లక్షలు 5 లక్షలు. ఒక సీసీ రోడ్ వేయాలన్నా కూడా బిట్ల బిట్లు వైజ్ చేసుకోవాలి, ఒక సంవత్సరం ఇంత, ఒక సంవత్సరం ఇంత. ఇప్పుడు అట్లా లేదు. ఎస్టిమేషన్ వేసి ఇచ్చినాము ఒకసారి అంటే మనము వెంకటరెడ్డి సార్కి
కాడలు వేసేస్తే చిత్తుకాగితం వేసినా కూడా ఆడ అయిపోతున్నట్టుంది.
అంతే కావాలనుకున్నప్పుడు ఇచ్చేస్తున్నారు ఆల్రెడీ 20 లక్షలు 30 లక్షలు ఒక్కొక్కసారి చేసినప్పుడు అంతకన్నా తక్కువ ఏమి ఇవ్వట్లేదు ఎప్పుడైనా. అందుకే మనకు ఒకటి మంచి డెవలప్మెంట్ మంచిగా ఉంది. ఇప్పుడు మనకి ఇంకా 3 ఇయర్స్ ఉంటున్నారు సార్, మంచి అభివృద్ధి చేసుకుందాం అనేది మన ఆలోచన.
సో ఇప్పుడు 6 గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉందన్న?
అవును, రేషన్ కార్డులు ఇచ్చినాము, మంచిగా బస్ ఫ్రీగా నడుస్తుంది లేడీస్కి, సన్న బియ్యం ఇస్తున్నాము, విద్యుత్ ఫ్రీగానే ఉంది, అంత జీరో బిల్సే ఉన్నాయి, ఇంకంతా నడుస్తూనే ఉంది కదా, ఏమి ఇబ్బంది లేదు.
ఊళ్ళో దాదాపు 90% జీరో బిల్స్. సో 6 గ్యారెంటీలతో పాటు ఇవి ఇప్పటి వరకు మీరు చెప్పిన ఈ డెవలప్మెంట్స్ సో ఇవి కూడా అవుతా ఉన్నాయి.
ఈ డెవలప్మెంట్స్ పనులు అవును, ఇవి కూడా ఉన్నాయి,
సో ఒక సీఎం కాన్స్టిట్యున్సీ అంటే ఆ స్థాయికి తగ్గట్టు అభివృద్ధి అయితే జరుగుతూ ఉంది.
జరుగుతుంది జరుగుతుంది
సో రేపు డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉందన్న.
ఉంటుంది.
సో మరి గ్రామంలో మీరు చేసింది, రేపు చేయాల్సింది ప్రతిదీ ఒక క్లుప్త పిన్ టు పిన్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు.
అవును,
సో మరి మన్నాపురం గ్రామస్తులకు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారన్న?
నేను మన్నాపూర్ గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు, సోదరులకు, అందరికీ, ఫ్రెండ్స్కి కానీ యువత కానీ చేతులు జోడించి నమస్కరించి చెప్పేది ఒకటే విన్నపం, మీరు అభివృద్ధి వైపు చూడండి. సీఎం గారు ఈరోజు మన కాన్స్టిట్యున్సీ మన ఎమ్మెల్యే గారే సీఎం అయ్యారు కాబట్టి మనం అభివృద్ధి ఏ విధంగా చేసుకుందాం, ఏం కావాలి మనకు, ఎక్కడేస్తే అభివృద్ధి జరుగుతుంది అనేది ఆలోచన వాళ్ళ విజ్ఞప్తి చేసి రేపు మనకు కత్తెర గుర్తుకు ఓటేసి మెజార్టీతో గెలిపిస్తే ఊరు డెవలప్మెంట్ ఇంకా అద్భుతంగా ఉంటుందని వాళ్ళకి అప్పీల్ చేస్తున్నాను.
సో ఇప్పుడు మీరైతే ఒక పాజిటివ్, ఒక కూల్ మెంటాలిటీతో అయితే ఉన్నారు.
అవును,
రేపు సర్పంచ్ అని ఒక పోస్ట్ వచ్చిన తర్వాత అధికారంతో
అట్లా ఏముండదండి. నేను ఈరోజు కొత్తగా చేయట్లేదు కదా, గత 2 ఇయర్స్ నుంచి మొత్తం ఊర్లో మనమే చూస్తున్నాం కదా.
ఇప్పుడు డైరెక్ట్ మీరు ఇన్వాల్వ్గా ఉంటుంది కదన్నా. ఇంతకుముందు సరే ఇండైరెక్ట్గా అయితే ఉన్నారు, ఇప్పుడు సర్పంచ్ అని ఒక పోస్ట్ వస్తుంది.
అట్లా అట్లే కొత్తగా ఏముండదండి, అన్ని పంచాయతీలు మన దగ్గర చేస్తున్నాం. పోలీస్ స్టేషన్ అంటే పోతున్నాము, ఊర్లో అంటే చేస్తున్నాము, ప్రతి పండుగ అంటే చేస్తున్నాము. ఏ పండుగకైనా మనమే ముందర నుండి నడిపిస్తున్నాము. అలాంటి కొత్తదనం అనేది ఏం లేదు, ఒక పోస్ట్ తప్పిస్తే. సర్పంచ్ అనేది కొత్తగా వస్తుంది కానీ ఇక కొత్తగా మారేది ఏమన్నా ఇది ఎట్లా అహంకారం అనేది ఏముండదు. అందరితో కలుపుకొని, మా నాయకులను కలుపుకొని, మా కార్యకర్తలను కలుపుకొని, గ్రామ పెద్దలని అందరినీ కలుపుకొని, యువతని కూడా కలుపుకొని పనులు చేసుకుంటాం. ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుంటాం.
సో ఇదే పాజిటివ్ మెంటల్ తోటి 5 years కూడా ఇట్లే కంప్లీట్ చేస్తారు.
అంతే అంతే, Complete compulsory.
Okay.
అది.
సో మెయిన్గా మీరు సర్పంచ్ అవుదామనే ఆలోచన ఏందన్న? అంటే సర్పంచ్ ఓడిపోయారు, ఎంపీటీసీ ఓడిపోయారు, అయినా సరే నేను కంపల్సరీ మన్నాపూర్ కావాలన్న కాన్సెప్ట్ ఏంది?
అంటే సర్పంచ్ కావాలనేది నాకంటే కూడా ఎక్కువ పార్టీ నిర్ణయం ప్రకారం చేయాలి కాబట్టి చేస్తున్నాం. సర్పంచ్ లేకపోయినా ఈరోజు ఇంకా 2 సంవత్సరాలు పోయినా కూడా కడా ద్వారా తెచ్చి ఊరు అభివృద్ధి చేస్తుంటే, కాకపోతే ఈరోజు మనమని ఉంటే రేపు సార్ దగ్గర గట్టిగా మా కార్యకర్తలు తీసుకెళ్ళి ఎంతైనా ఫండ్స్ తీసుకురావడానికి ఉంటుంది. లేకపోతే ఆయన గారు తిరుపతి రెడ్డి సార్ గురించి మీకు తెలిసే తెలుసు. అరే ఆ ఊర్లో ఏముంది రావు, మళ్ళీ మళ్ళీ ఓడగొట్టడానికి ఏముంది, ఆ ఊరు కాకపోతే ఇంకో ఊర్లో ఏడైనా నువ్వు చేసుకుందువు కానీ దానికి ఇచ్చేది ఏముంది ఫండ్స్ అంటే ఎంత ఇబ్బంది అవుతుంది ఊరికి. అది జరగవద్దు మనకు.
సో మనం కూడా సపోర్ట్గా నిలబడాలి.
సపోర్ట్గా మీరుండు, నాకు నేను అక్కడ సపోర్ట్గా ఉంటా, తీసుకొద్దాం, చేసుకుందాం. ఇదంతా ఎడ్యుకేషన్ పర్సన్స్ మొత్తానికి నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మనం సార్ దగ్గర ఇప్పుడు అవకాశం ఉంది, ఎంతైనా ఇవ్వగలుగుతాడు, చేసుకుందాం.
సో యువత కోసం ఏమైనా ఆలోచన చేసిరని? ఇప్పుడు మన కోస్గి దగ్గర కావచ్చు, పోలేపల్లి దగ్గర IT corridor కావచ్చు, ఇవన్నీ ఏర్పడతా ఉన్నాయి.
అవును, పెట్టాలి కదా.
సో మన ఎంప్లాయ్మెంట్
మాకు ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకొని మేము అక్కడ స్టార్ట్ కాగానే అప్పీల్ చేసుకుంటాం. ప్రతి ఊరికి ఇంత అని కడ ఆఫీస్ నుంచి వస్తుంది మాకు. మీ ఊరు నుంచి లేడీస్ ఇంత, వాళ్ళు ఇంత, ఏ విధంగా వాళ్ళ ఎట్లా ఉంటుంది అనే దాని మీద బట్టి వాళ్ళకు చేస్తాం.
నీడ్ వరకు ఉంది. సో మీకున్న అధిష్టానంతో మీకున్న సత్సంబంధాల దృష్ట్యా సాధ్యమైనంత వరకు.
కంపల్సరీ జాబ్స్ ఇప్పించగలుగుతాం. చేస్తాం. సాధ్యమైనంత వరకు నిరుద్యోగ సమస్య లేకుండా ఊర్లో వాళ్ళకు ఇప్పించగలుగుతాం.
ఓకే. సో ఇది ఏదైతే శ్రీనివాసరెడ్డి గారి మాటల్లో స్థానికంగా, సో వారు పొలిటికల్గా ఉన్న ఫ్యామిలీ నుంచి అయితే వచ్చారు. స్థానికంగా కూడా 2 సంవత్సరాల నుంచి సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు, ఒక చిన్న ఆమ్లెట్కు దాదాపు లక్షల అంటే దాదాపు కోట్ల వరకు వెళ్తా ఉన్నది ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసి. అంటే చిన్న ఆమ్లెట్కి ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఫండింగ్ జరుగుతూ ఉన్నదంటే ఆయనకు అధిష్టానంతో కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారితో కావచ్చు, ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారితో కావచ్చు, మంచి సత్సంబంధాల బాండింగ్ ఉంది కాబట్టి మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే ఎక్కడో లాస్ట్ బార్డర్లో ఉన్న చిన్న ఆమ్లెట్కి ఇంత పెద్ద మొత్తంలో ఫండింగ్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. మనకు సరైన లీడర్, సరైన నాయకత్వం, కరెక్ట్ రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడే సో విలేజ్ని డెవలప్మెంట్ చేయాలన్నప్పుడే తీసుకురాగలుగుతారు. సో దీంతో పాటు ఏదైతే డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే జరగబోతా ఉంది మన్నాపూర్లో, కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాల్సిన విషయం. సో స్థానికులు ఎవరు, వివాద రహితంగా ఎవరు ఉంటారు, పార్టీ అధిష్టానానికి ఎవరు దగ్గరగా ఉంటారు, రేపు మనకు కావచ్చు, మన గ్రామానికి కావచ్చు, ఏదైనా ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఎవరు అండగా నిలబడతారు, ముఖ్యంగా అధికార పార్టీ మద్దతు ఎవరికి ఉంది? సో ఏదైనా అధికార పార్టీ మద్దతు ఉన్న వ్యక్తిని మనం గెలిపించుకున్నప్పుడే ఇప్పుడున్న అభివృద్ధి కొనసాగాలన్నా, రేపు ఇంకా కొత్త అభివృద్ధి ఏదైనా జరగాలన్నా అధికార పార్టీ వ్యక్తులకే అధిష్టానంతో మాట్లాడి కావచ్చు, ఫండ్స్ రేపు ఇందిరమ్మ ఇల్లు 15 కాదు, 20 కాదు, సార్ మాకు ఇంకొక 10 ఇండ్లు ఎక్కువ కావాలని కూడా తెచ్చి కొట్లాడగల సామర్థ్యం అధికార పార్టీ వ్యక్తులకు ఉంటుంది. కాబట్టి మన్నపురం గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఆలోచన చేసి డిసెంబర్ 11వ తారీఖు రోజు సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి, అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులకు మనం మద్దతు ఇచ్చినప్పుడే రేపు అధికార పార్టీతో కొట్లాడి గ్రామం అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి మీ యొక్క ఓటుని సరైన వ్యక్తికి వేసి గెలిపించుకుంటారని కోరుకుంటా ఉన్నాం. Okay, thank you.
నమస్తే.